చాలా బాగుంది. దాంట్లో రైతుల గురించి చాలా మెసేజ్ ఉంది. రైతుల గురించి బాగా చెప్పారు. రైతుల
చాలా అద్భుతమైన మూవీ. మెగాస్టార్ Chiranjeevi గారు ఎప్పుడు ఏది చేసినా సరే ఒక సామాజిక స్పృహతో చేస్తారు. ఇది కూడా రైతుల గురించి చాలా బాగా ఆలోచించి రైతు కష్టాలని ఆయన నిజంగా చూపించారు. మెగాస్టార్ Chiranjeevi గారు ఇటువంటి ఎన్నో చిత్రాలు తీసి సమాజానికి ఒక సలహాగా, ప్రభుత్వానికి ఒక సూచనగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Chiranjeevi గారు ఇలాంటి రైతు సమస్యలతో ఇలాంటి మూవీలో రావటం చాలా ఆనందంగా ఉంది. చాలా ఆనందంగా ఉంది. రైతుల సమస్యలు చాలా బాగా చూపించారు. ఆయన నట విశ్వరూపం చూపించారు ఈ 150 సినిమాలో.
Festival start! Festival start! Boss is back!